రోడ్ షోలో మాట్లాడుతున్న రేవంత్ రెడ్డి పక్కన వరంగల్ అభ్యర్థి కడియం కావ్య, మంత్రులు కొండా సురేఖ, సీతక్క అంటూ ఇది ఫైనల్ తెలంగాణ వర్సెస్ గుజరాత్, ఎవడు గెలుస్తాడో చూద్దామంటూ ఎవడు వాడు వీడు ఇక అందరూ వాడేస్తారన్నట్టు. ఈ భాషకేం ప్రాబ్లం లేదన్నట్టు. kcr నేర్పించిన భాష చవటలు దద్దమ్మలు సుంటలు ఎట్లయితే ఉన్నదో ఇక రేవంత్ రెడ్డి కూడా ఎవడు వాడు వీడు పేగులు మెడలు వేసుకుంటా బొక్కలు తీస్తా అంటే ఇక అన్ని ఇవే, ఇక అంగబెట్టి తంతా అంటే ఇక అందరూ నేర్చుకుంటారు ఈ భాష. kcr టచ్ చేసి చూడు, నువ్వు చెప్పగానే దిగిపోవడానికి నేను అల్లాటప్ప కాదు. అల్లాటప్ప కాకపోతే ఏంటిదో మరి. వరంగల్ మిర్చి లాంటోడట, వరంగల్ మిర్చి లాంటోడు. రాష్ట్రంలో 10 ఏళ్ళు కాంగ్రెస్ పాలనే. కేటీఆర్ నువ్వు తలకిందులుగా తపస్సు చేసిన కారు తూకానికి అమ్ముడే. బీఆర్ఎస్ bjp మధ్య చీకటి ఒప్పందం, మోడీ గుజరాత్కే ప్రధానమంత్రి. ఈ ఎన్నికలు తెలంగాణ ప్రజలకు ఢిల్లీ సుల్తాన్లకు మధ్య జరుగుతున్న యుద్ధం. వరంగల్ హన్మకొండ రోడ్ షోలో cm revanth reddy అంటూ కరీంనగర్లో జనజాతర సభ రద్దు, గాలివాన కారణంగా నిలిచిపోయిన ప్రోగ్రాం. ఇట్లా చూస్తే కొంతమంది ఏ మంచిగా అయిపోయింది పీడమైందని అంటారు, ఈ లొల్లంతా ఏందని అంటారు. ఎంతసేపు రేవంత్ రెడ్డి దిగాల్సిందే, కాంగ్రెస్ పడిపోవాల్సిందే అని kcr అంటున్నాడు. అల్లాటప్పగా వాళ్ళ పిల్లలను వీళ్ళ పిల్లలను చంపి ఈ కుర్చీలోకి రాలేదు. లక్షలాది మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు డిసెంబర్ సెమీఫైనల్స్లో నిన్ను బొందబెట్టి అధికారాన్ని తెచ్చిండ్రు. దిగమంటే దిగడానికి ఇక్కడ ఎవడు అల్లాటప్పగా లేడు kcr. నువ్వు అనుకుంటున్నావేమో ఏదో పిల్లగాడే కదా చూద్దామని. ఈయన పిల్లగాడేంటిది, మనమడు ఉన్నాడు, ఈయన పిల్లగాడవుతాడా? రేవంత్ రెడ్డి పిల్లగాడట. వరంగల్ మిర్చి తెలుసు కదా, ఆయన బస్సు యాత్ర మొత్తం చూసినా నీ దుర్మార్గానికే కదా తెలంగాణ బలైపోయింది. ఢిల్లీలో 10 ఏళ్ళు గద్దె మీద ఉన్న మోడీ గురించి మాట్లాడినవా? నువ్వు అమ్ముడు పోయినందుకే కదా, నువ్వు మోడీ దగ్గర తెలంగాణను తాకట్టు పెట్టినందుకే కదా రాష్ట్రానికి అన్యాయం జరిగింది అంటే, ఒకవేళ నిజంగానే kcr కనుక పెట్టుంటే కవితను అరెస్ట్ చేయకపోతుండే. అదే అసలు ముచ్చట. కవిత అరెస్టు జరగడానికి కారణం ఏంటిది? ఆమె ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఆ కేసులో ఉన్నదనే కదా ఇన్వాల్వ్మెంట్. సో రేవంత్ రెడ్డి అన్న మాటలు సగం రాజకీయ విమర్శలే, సగం మాత్రం నిజంగానే bjpకి మద్దతు ఇస్తే ఇచ్చుండొచ్చు మొదట్లో kcr. తర్వాత ఆయన యుద్ధమే చేసిండు, ఇవాళకి కూడా అదే ప్రాబ్లం ఉంది ఆయనకి. bjpతో మంచుకుంటే ఆయనకి ఈ పరిస్థితి రాకపోయాల. ఇది అర్థం చేసుకోవాలి. యాక్చువల్గా చాలామంది బయట ప్రజలు కూడా అంటారు, ఏ లేదు bjpకి బీఆర్ఎస్కి ఉంటుంది ఖచ్చితంగా అంటే, ఉంటే బిడ్డ ఎందుకు అరెస్ట్ చేయించుకుంటాడు, బిడ్డ అరెస్ట్ అయ్యేదాకా ఎందుకు తెచ్చుకుంటాడు? ఇలా ఫోన్ ట్యాపింగ్లో కూడా ఆయన కూడా పోయే పరిస్థితి ఎందుకు వస్తుంది? కాళేశ్వరం మీద జరిగే ఆ విచారణ జ్యుడిషియల్ ఎంక్వైరీ ఏదైతే ఉందో దాంట్లో ఆయన అనుకుంటే తప్పుకునే ఆస్కారం ఉంటుంది, కానీ ఆయనను కూడా జైలుకు పంపిస్తామని చెప్తున్నారు అంటే దర్యాప్తు సంస్థలు బరాబర్ పనిచేస్తున్నట్టే. అట్లే కేంద్రంలో చాలా మట్టుకు అంటే కేసులు ఉన్న వాళ్ళంతా bjpలో చేరితే కేసులన్నీ మాఫీ అయిపోతాయి, washing powder Nirma washing machine అయిపోతుంది, వాళ్ళందరూ కూడా కడిగిన ముత్యాల లెక్క బయటకు వస్తారని చెప్పి అందరూ బయట అనుకుంటున్నట్టు అక్కడక్కడ జరిగిన ఉదంతాలు కూడా ఉన్నాయి. సో అందుకోసమే kcr తలుచుకుంటే, kcrకి కావాలనుకుంటే bjpతో లోపాయికార ఒప్పందం పెట్టుకున్నట్టయితే ఇలా ఇన్ని సమస్యలకు ఆయన పోకపోతుండే, ఇన్ని సమస్యలు ఎదుర్కోవాల్సిన అవసరం పడకపోతుండే, ప్రశాంతంగా ఉండేటోడు kcr.
అయితే రాష్ట్రంలో 14 సీట్లు గెలవాల్సిందే. సౌత్ స్టేట్స్ టార్గెట్ 60 స్థానాలు. ఏఐసిసి ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్. నేతల మధ్య కోఆర్డినేషన్ మిస్ అవుతుందని సీరియస్. మంత్రులు, ఎమ్మెల్యేల కీలక నేతలతో జూమ్ మీటింగ్. 15 మంది ఎమ్మెల్యేలు ఆబ్సెంట్. నివేదిక కోరిన కేసీ అంటూ ఇగో రాహుల్ ప్రధాని కావడమే కీలకం అంటూ ఇవే కీలకమట. సౌత్ స్టేట్స్లో 60 స్థానాలు గెలిస్తేనే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యే అవకాశం ఉంటుందని చెప్పి, అందుకే 14 సీట్లు గెలవాలంటే కాంగ్రెస్కి కనుక ఇక్కడ తెలంగాణలో 14 సీట్లు వస్తే మొత్తానికి మొత్తం రెఫరెండం ఇచ్చిన అంటే ఇంకా కంప్లీట్గా అసలు ఇక kcr ని కాదు, bjpని కాదు, భవిష్యత్తులో 20 ఏళ్ళు కాంగ్రెస్ కావాలి మాకు అని చెప్పినట్టు 14 ఇస్తే కనుక అంటే 100 నియోజకవర్గాలకు పైగా ఒప్పుకున్నట్టు. మొన్న వచ్చిందే 63 సీట్లు, కానీ ఇప్పటికిప్పుడు ఈ 5 నెలల్లో వచ్చిన మార్పు ఏంటి? ఈ 5 నెలల్లో ఇస్తా అన్న హామీలు ఇచ్చినట్టేనా? అవన్నీ కూడా ప్రశాంతంగా ఉన్నట్టా, ప్రజలందరికీ మెచ్చినట్టా అని చెప్పి ఒకసారి ఆలోచించుకోవాలి. 14 సీట్లు గెలిస్తే 100 నియోజకవర్గాల పైన ప్రజలు ఆమోదించినట్టు. ఇది ఒక్కసారి ప్రజలకు అర్థం కావాలి. మరి నిజంగా ఆ స్థాయిలో ఉందా పరిపాలన, ఆ స్థాయిలో రేవంత్ రెడ్డి గారిని ఆదరిస్తున్నారా అనేది చూడాలి. ఇండ్ల సగం వస్తే గొప్ప, నేను చెప్తున్నా, ఇండ్ల సగం వస్తే చాలు వీళ్ళకి. వాళ్ళు టార్గెట్ పెట్టుకునేది 14, బట్ 8 నుంచి 9 సీట్లు రావడం అనేది చాలా గగనంగా ఉంటుంది. ఒకసారి ఆలోచించుకోవాలి. bjp గతంలో చాలా బ్రహ్మాండంగా చూపించింది ప్రభావం. అప్పుడు 2018లో అసెంబ్లీలో చూపెట్టలేకపోయినా 19లో సార్వత్రిక ఎన్నికలలో 4 సీట్లు సాధించిందంటే 28 నియోజకవర్గాలలో ఆ ప్రభావం ఉన్నట్టు, ఇంకొక 2 నియోజకవర్గాలలో సెకండ్ ప్లేస్లో ఉన్నదంటే మనం ఆలోచించుకోవాలి అప్పటికప్పుడు వచ్చినటువంటి మార్పు. సో రాష్ట్రంలో జరిగే ఎన్నికలకు కేంద్రంలో జరిగే ఎన్నికలకు మార్పు ఎంత తేడా ఉంటుందనే దానికి మన గత ఎన్నికలే ఉదంతం. సో అదే ఉదాహరణ ఇప్పుడు కూడా అది ఏం పెద్దగా తేడా ఏం ఉండదు, అలా అనుకోవడానికి ఏం లేదు. మొన్న మేము గెలిచినాం కదా ఇప్పుడు గెలుస్తామంటే తిరమర కూడా కావచ్చు. ఇప్పుడు ఈ 5 నెలల్లో జరిగినటువంటి ఎన్నో ఉదంతాలు ఉన్నాయి. సో ఇక్కడ ఇదట ఫైనల్ అట, మరి తెలంగాణ వర్సెస్ గుజరాత్ అట, ఎవడు గెలుస్తాడో చూద్దామంటే మళ్ళా బడే బాయ్ చోటే బాయ్ అనిపించుకోకపోతే సరిపోతుంది. వీళ్ళిద్దరు ఇక్కడ చెప్పేది చెప్తారు కానీ మళ్ళీ ఏమనంటే కేంద్రానికి రాష్ట్రానికి ఆ మాత్రం సన్నిహిత సంబంధాలు ఉండొద్దా? గతంలో kcr నెరపలేదు కాబట్టే ఇబ్బందుల పాలైన తెలంగాణ ప్రజలు. ఇప్పుడు నేను బడేబాయ్తోని ఖచ్చితంగా కేంద్రం నుంచి నిధులు తెప్పిస్తా అని చెప్పిండు రేవంత్ రెడ్డి. ఆ ఉదాహరణనే చెప్పిండు మనకి. సో నిన్న ఒక టీవీ ఛానల్లో కూర్చున్న రేవంత్ రెడ్డి అన్నటువంటి మాటలు కూడా చూస్తూ ఉంటే కొన్ని విచిత్రం అనిపిస్తుంది. 100 రోజుల్లో ఏమైనా గ్యారంటీలు చేస్తా అన్నావు కదా అంటే ఆయన చెప్పిన మాట ఏంటిది తెలుసా? నేను ఇది చేసినా ఇది చేసినా ఇది చేసినా మరి 10 ఏళ్ళలో చేయని kcrని అడగలేదు కదా అని అన్నారు. 10 ఏళ్ళలో kcr ఏం ఉద్ధరియలేదు కాబట్టి, 10 ఏళ్ళలో kcr ఏం చేయలేడు కాబట్టి మిమ్మల్ని ఎన్నుకున్నారు, మిమ్మల్ని అధికారంలో కూర్చోబెట్టారు కదా.
100 రోజుల్లో చేయమని ఎవడు మీ మెడ మీద కత్తి పెట్టలేడు కదా. 100 రోజుల్లో చేయకపోతే మీ పీకలు కోస్తామని అనలేరు కదా ఎవరు, ప్రజలేం అడగలేదు కదా. అలాంటప్పుడు మీకై మీరు 100 రోజులు అని చెప్పి బ్లాక్మెయిల్ చేసినట్టుగా ఖచ్చితంగా 100 రోజులలో చేస్తాము, మీరు మాకు ఓటేస్తే 100 రోజులలో మీకు ఈ హామీలు నెరవేరుతాయని చెప్పింది మీరు చేయకుండా ఇవాళ 10 ఏళ్ళు చేయని kcrని అడగలేదంటే kcrని అడిగిన తర్వాత ఓడించినాకనే బండకేసి కొట్టిర్రు కదా. సో మీరు కూడా ఆ పరిస్థితి తెచ్చుకోకుండ్రి, చేస్తామని చెప్పుండ్రి, పరిస్థితులు బాగలేవని చెప్పండి. కానీ అప్పుడు అడగలేదు ఇప్పుడు అడిగిర్రు అంటే ఆ అహంకారపూరిత వైఖరే ఉండకూడదు, ఆ ధోరణే ఉండకూడదు. మరి గతంలో చేయలేదు ఇప్పుడు చేయటం, ఇప్పుడు చేయలేదు, చేయకపోతే మిమ్మల్ని కూడా పక్కకు పెడతారు. ప్రజాస్వామ్యంలో ఒక ఓటు సరిపోతుంది కదా. ఇప్పుడు మీరు ఎట్లాగో రెఫరెండం అని చెప్తున్నారు కదా, ఈ ఎంపీ సీట్లలో మీకు కనుక తక్కువ సీట్లు ఇస్తే మిమ్మల్ని ప్రజలు నమ్మనట్టే కదా, ఆదరించినట్టే కదా. ఇది 5 నెలలు చేసిన పరిపాలన చాలు బాబు, మీది ఎక్కువైపోయింది అని చెప్పి kcr చెప్పింది, నరేంద్ర మోదీ చెప్పినట్టుగా ఇక్కడ ప్రభుత్వం ఎక్కువ కాలం నిలబడదు అంటే అది జరిగే అవకాశం ఉంటుంది కదా ఎంపీ సీట్లు తక్కువ వస్తే. సో అది ఉండకూడదు. మేము ఇది ఇచ్చినాం అది ఇచ్చినామని చెప్పి ఇచ్చిన హామీలు మీరే చెప్తారు. డిసెంబర్ 9 అన్నది మీరేనాయే, తులం బంగారం అన్నది మీరేనాయే. ఇవి ఎవరన్నా అడిగిర్రా మిమ్మల్ని గిది గిది కావాలని చెప్పి? ఖచ్చితంగా ఇస్తామని చెప్పి ఇప్పుడు ఇక్కడ ఏమీ లేవు, నిధులు లేవు అంటే నిధులు ఉన్నాయని తెలుసా నీకు? 7 లక్షల కోట్ల అప్పు అని తెలియదా? గంత సోయి లేకుంటున్నామా మనం? 7 లక్షల కోట్లు అని చెప్పి ప్రతిరోజు మాట్లాడితే మీ మీడియాలో చెప్తే, మీ బయట చూస్తే, మీ రేవంత్ రెడ్డి ప్రతిసారి ప్రతి స్పీచ్లో చెప్పే రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చేయండు kcr అని చెప్పి. అప్పుల కుప్పగా మార్చిన విషయం తెలియదా నీకు? మరి డిసెంబర్ 9 నాడు రుణమాఫీ ఎట్లయితుంది అనుకుంటివి? ఈ నిన్న కూడా 8 తారీఖు లోపు ఖచ్చితంగా రైతు బంధు, సరే వాళ్ళ పేరు రైతు భరోసా, బట్ ఆ రైతు భరోసా పైసలు కావు, అవి రైతు బంధే, పెంచిన పైసలు కాదు, తగ్గి ఉన్న పైసలను వేస్తూ ఉన్నారు. సో ఆ డబ్బులు వేస్తామని చెప్పి వేయకపోతే 9 నాడు ముక్కు నెలకు రాస్తా గన్ పార్క్ దగ్గర అంటివి, రేపు పొద్దుగల వస్తున్నావా అని అడుగుతున్నా నేను, రేవంత్ రెడ్డిని అడుగుతున్నా డైరెక్ట్గా. ఇప్పుడు ఎలక్షన్ కమిషను ఆపుతుందని మీకు తెలియదా? ఒకవేళ ఆపుతుందా ఆపదా అని కూడా తెలుసుకోలేనంత ఆలోచన లేరా అసలు మీరు? గతంలో హరీష్ రావు చేసిన తప్పు కూడా ఇదే. ఆ రోజు కూడా ఈ రేపు కాక ఎల్లుండి మంగళవారం రోజు కల్లా టంగ్ టంగ్ మని మీ అకౌంట్లలో డబ్బులు పడతాయి, మెసేజ్లు వస్తాయి చూసుకోర్రి అని చెప్పి చెప్పిన తర్వాత ఎలక్షన్ కమిషన్కి కంప్లైంట్ చేస్తే వాళ్ళు కాస్త దాన్ని ఆపేసారు. అది యాక్చువల్గా అది మొదలవుతుంది కాబట్టి, ఇక్కడ ఆల్రెడీ మొదలైంది కాబట్టి, ఆల్రెడీ పెట్టుబడి సాయం అందిస్తున్నారు కాబట్టి కొన్ని లక్షల మందికి, 64 లక్షల మందికి చేరింది కదా, మిగిలిన కొద్ది మందికి చేర్చడానికి ఇది చెప్పాల్సినంత అవసరం ఏముండే? kcr అంటాడు రెచ్చగొట్టిండు నిన్ను, kcr మీరు రెచ్చగొట్టలేదా గతంలో? ఈసారి kcr అన్నాడు ఏమైనా రైతు బంధు అన్నాడు, 8 తారీఖు నాడు పడతాయి, 9 నాడు గన్ పార్క్ అమరవీరుల స్తూపం కాడికి వచ్చి ముక్కు నేలకు రాయాలి kcr, లేకపోతే నేను ముక్కు నేలకు రాస్తా అంటివి. ఇలా ఎలక్షన్ కమిషన్ బ్రేక్ వేసే మళ్ళా వేస్తుంది కదా, ఎందుకే అది ప్రభావితం చేస్తుంది అనుకున్నప్పుడు డెఫినెట్గా కంప్లైంట్స్ వస్తే చేస్తుంది. ఆ వార్త కూడా ఉన్నది, చూపిస్తాను నేను అది కూడా.